అందరికీ నమస్కారం. భట్టి విక్రమార్కుని కథలు భాగం ఇరవై ఆరు. మూడవ మెట్టు చెప్పిన కథ. భోజరాజు రెండు మెట్లెక్కి మూడో మెట్టు మీద కాలు మోపబోతుంటే దాని మీదున్న బొమ్మ, రాజా, విక్రమార్కుడి గుణగణాలు మరికొన్ని విను అంటూ అతన్ని నిలబెట్టింది. భట్టితో కలిసి ప్రజారంజకంగా పాలిస్తున్న విక్రమార్కుడిని పొగడని వారే లేరు. అతనిని స్తోత్రం చెయ్యటం ఎవరి తరమూ కాదు. అయినా కవులు పండితులు స్తోత్రాలు చేసేవారు. ఆ కాలంలోనే ఉజ్జయినిలో గోవింద శర్మ అనే బ్రాహ్మణుడు సకల శాస్త్రాలు చదివిన సదాచార సంపన్నుడు. అతనికి సంతానం లేదు. అందుకు ఎప్పుడూ సత్కార్యాలు చేస్తూ భగవంతుణ్ణి ప్రార్థించేవాడు. దేవుడి దయ వల్ల అతనికి ఒక కొడుకు పుట్టాడు. ఆ దంపతులెంతో సంతోషించి అల్లారు ముద్దుగా పెంచుతూ ఆయా కాలాలలో జరిపించవలసిన విధులు జరిపించేవారు. తండ్రి అతనికి తెలిసిన విద్యలన్నీ కొడుక్కి నేర్పాడు. కుర్రవాడి పద్నాలుగో ఏట గోవింద శర్మ వాడిని సముద్ర స్నానానికి తీసుకెళ్ళగా ఒక మొసలి పట్టుకుని నీటిలో మాయమయ్యింది. గోవింద శర్మ గోలుగోలుని ఏడుస్తూ, భగవంతుడా, నా వంశం వృద్ధవటానికి కారణమైన నా ఏకైక పుత్రుడిని ఇలా చెయ్యటం న్యాయమేనా? నా పట్ల నీకెందుకింత నిర్దయ కలిగింది? నీకేం పాపం చేశాను? విక్రమార్కుడు న్యాయశీలుడని, అతని పాలనలో ఇటువంటి అకాల మరణాలు సంభవించవని వాడుక. మరి ఈ అన్యాయం ఎందుకు జరిగింది? ఈ తప్పు రాజు వల్లనే జరిగిందనిపిస్తుంది. అతనికే చెప్పి ఏడ్చుకుంటాను అని రాజు దగ్గరికి వెళ్ళాడు. భటులతో రాజుకి తన గురించి కబురు పంపగా రాజు మొగసాలకు వచ్చి ఏడుస్తున్న బ్రాహ్మణుని చూసి, అయ్యా, ఎందుకు ఏడుస్తున్నారు అంటూ అడిగాడు. గోవింద శర్మ రాజువైపు కోపంగా చూస్తూ, విక్రమార్క, నువ్వు న్యాయశీలుడివని, నీచే పాలించబడే దేశంలో చోరబాధలు, ధర్మరణాలు, అకాల మరణాలు ఉండవని లోక ప్రసిద్ధి. కానీ నేనుండంగానే నా పద్నాలుగేళ్ల వరప్రసాదుడు, ఏకైక పుత్రుడు మొసలి చేత లాక్కోపోబడ్డాడు. నువ్వు న్యాయం తప్పకపోతే ఇలా జరగదు. నీ వల్లనే నాకీ దుఃఖం కలిగింది అని ఆరోపించి మళ్ళీ రోదించసాగాడు. విక్రమార్కుడు కొంచెం ఆలోచించి, బ్రాహ్మణోత్తమా, దుఃఖం దిగమింగి నా మాట వినండి. మీ కొడుకుని మొసలి కదా మింగింది, చనిపోయినవాడు మళ్ళీ వస్తాడా అని సంశయింపకండి. ఎలాగైనా ఎక్కడికి వెళ్ళినా త్వరలోనే మీ పుత్రుణ్ణి తెచ్చి ఇస్తాను అని మాట ఇచ్చాడు. బ్రాహ్మణుడు అతన్ని ఆశీర్వదించి వెళ్ళాక రాజు భట్టిని పిలిచి జరిగింది చెప్పి, నేను బ్రాహ్మణ కుమారుణ్ణి తీసుకురావటానికి వెళ్తున్నాను, వచ్చే వరకు రాజ్యపాలన చూడు అని చెప్పి కాళికాలయానికి వెళ్ళి దేవికి నమస్కరించి ఎన్నో విధాలుగా స్తోత్రం చేశాడు. కాళీ ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అంది. విక్రమార్కుడు తాను గోవింద శర్మకు చేసిన వాగ్దానం గురించి చెప్పి, అసాధ్యమైన పనికి పూనుకున్నాను ఆదిశక్తి, ఈ మహత్కార్యం నీ దయతో కాని నెరవేరదు, నీ పాదాలను ఆశ్రయించాను అని సాష్టాంగపడ్డాడు. అప్పుడు కాళీ, కుమారా, భయం చెందకు, నువ్వు తలపెట్టిన కార్యం సఫలమయ్యేటట్లు చేస్తాను అంటూ ఒక విభూది ఉండ రత్న కంబలి ఇచ్చి వాటినెలా ఉపయోగించాలో చెప్పి కార్యసిద్ధి ఎన్నో లాభాలు కలుగుతాయి అని ఆశీర్వదించి అంతర్ధానం అయ్యింది. అప్పుడు రాజు బ్రాహ్మణుడు చెప్పిన గుర్తుల ప్రకారం అతని కొడుకుని మొసలి మింగిన చోటికి వెళ్ళి దేవుణ్ణి స్మరించి రత్న కంబళిని నీట మీద పరగా అది తడవక ములగక తేలింది. అతను దాని మీద కూర్చోగానే ఆ కంబలి తనంతట తానే తెప్పలా సముద్రంలోకి పోసాగింది. అలా కొంత దూరం వెళ్ళాక విక్రమార్కుడు తన దగ్గరున్న ఉండలోని విభూతిని కొంచెం తీసి సముద్రపు నీటి మీద జల్లాడు. అప్పుడు సముద్రము అల్లకొల్లోలమై పొంగింది. ఆ నీటి మధ్య నుంచి పెద్ద మొసలి వచ్చి రత్నకంబలితో సహా విక్రమార్కుణ్ణి మింగి నీటి లోపలికి పోయింది. అదొక విశాలమైన దేశంలా కనిపించి రాజుకదొక ఇంద్రజాలంలా అనిపించింది. ఇది మొసలి కడుపు కాదు కదా, వింతైన దేశమా, మహామాయలా ఉందే అనుకుంటూ చుట్టూ చూసేసరికి అందమైన పట్నం కనిపించింది. ఆశ్చర్యంతో ఆ పట్నంలో ప్రవేశించాడు. విచిత్ర శిల్పాలు, అలంకారాలు, విశేషాలు కల ఆ నగరంలో రాజవీధిలో వెళ్తుంటే తన ఏడు బాలకులతో ఎదురుగా వస్తున్న బ్రాహ్మణ బాలుడొకడు.
రాజశేఖర, ఆగు! నువ్వు భూలోకంలో ప్రసిద్ధి చెందిన విక్రమార్క మహారాజువి కావా అని అడిగాడు. రాజు విస్మయం చెంది, అవును నిజమే, కాని నువ్వెవరివి? నేనెప్పుడూ ఎరగని ఈ నగరంలో ఉన్న నీకు నేను ఎలా తెలుసు అడిగాడు. అందుకా బాలుడు నవ్వుతూ, నేను నీ రాజధాని ఉజ్జయినిలో ఉన్నవాడినే. గోవింద శర్మ అనే బ్రాహ్మణుణ్ణి ఏకైక కుమారుడిని. సముద్రంలో స్నానం చేస్తుంటే ఒక మొసలి నన్ను మింగింది. ఎలాగో ఇక్కడికి చేరాను. పౌరులను అడుగగా ఇది నాగలోకమని తెలిసింది. దీనికి అధిపతి నాగేశ్వరుడు. వీళ్ళంతా నాగకుమారులే అయినా మానవాకారాలతోనే ఉన్నారు. నా తండ్రి పుత్రశోకంతో తల్లడిల్లిపోతూ సజీవుడై ఉన్నాడా? నీవిక్కడికెలా వచ్చావు? ఎందుకు వచ్చావు అని అడిగాడు. నేను నీకోసమే వచ్చాను. శ్రమ లేకుండా మొదటే నువ్వు కనిపించటం శుభసూచకం. ఇక నువ్విక్కడ ఉండనక్కర్లేదు, రా పోదాం. నిన్ను నీ తండ్రికి అప్పగించి అతని దుఃఖం పోగొడతాను అని విక్రమార్కుడనటంతో అతను నాగకుమారులను ఒప్పించి రాజుతో బయలుదేరాడు. రాజు పరాశక్తి ఇచ్చిన విభూతిని కొంచెం జల్లేసరికి వారు మొసలి నోటులో నుంచి సముద్రంలోకి వచ్చారు. రత్నకంబలి పరవగానే వాళ్ళిద్దరూ నీటి మీద తేలసాగారు. కానీ అది సరిగా తీరానికి చేరటం లేదు. ఉన్నట్లుండి పెనుగాలి రేగి అలలు చెలరేగటంతో కంబళి ఇష్టమొచ్చినట్లు కొట్టుకుపోయి చాలా దూరం పోయి ఒక దీవి గట్టున ఆగింది. ఆ దీవి వృక్షాలు లతలతో చాలా అందంగా ఉంది. వాళ్ళు ఆ దీవిలో కొంత దూరం వెళ్ళగా ఒక చక్కని పట్నం కనిపించింది. అక్కడొక బ్రాహ్మణుడి ఇంట్లో బస చేసి విశ్రమించి, ఈ నగరం అలంకరించబడి ఉండటానికి కారణం ఏమిటి అంటూ విక్రమార్కుడు ఆ నగరం గురించి అడిగాడు. అయ్యా, ఇది పుష్కర ద్వీపం. దీనికి అధిపతి శంభురాజు. అతనెన్నో వ్రతాలు చేశాక లోకమోహిని అనే కుమార్తె జన్మించింది. ఆమెకు యవ్వనం వచ్చినందున పెళ్లి చెయ్యాలని రాజు స్వయంవరం ఏర్పాటు చేశాడు. అందుకే పట్నం ఇలా అలంకరించబడి ఉండి దేశ దేశాల నుంచి ఓడల మీద ఎందరో వచ్చి బస చేశారు. ఆ రాజకుమార్తె ఎవరి మెడలో పూలమాల వేస్తుందో మీరు కూడా ఆ వేడుక చూసి పోవచ్చు అన్నాడా ఇంటి బ్రాహ్మణుడు. విక్రమార్కుడికి స్వయంవరానికి వెళ్ళాలనిపించి, నేను పని మీద వెళ్తున్నాను, తిరిగి వచ్చే వరకు ఈ విప్రనందనుడిని చూడండి అని అతన్నప్పగించి కొంత ధనమిచ్చాడు. తానొక్కడే పట్నానికి బయటకు వెళ్ళి బేతాళుడిని తలుచుకుని అతని సాయంతో అవసరమైనవన్నీ తెప్పించి వర్తకుడి వేషంలో విలువైన రత్నాలతో కూడిన పెట్టె పట్టుకుని స్వయం భవన ద్వారం వద్దకు వచ్చాడు. విలువైన ఆ రత్నాలను చూసి స్వయంవరానికి వచ్చిన రాజులు బేరమాడుతుంటే స్వయంవర ముహూర్తం సమీపించిందని సూచిస్తూ వాద్వాలు మోగాయి. రత్నాల వర్తకుడు తాము వచ్చే వరకు ఉండడేమోనని అనుమానంతో వారు అతన్ని కూడా స్వయంవర సభలోకి తీసుకుపోయారు. అతను వర్తకుడిలా కూర్చుని విశేషాలు చూడసాగాడు. లోకమోహిని సౌందర్య రాణిలా వస్తుంటే రాజులందరూ తదేక దృష్టితో చూస్తూ ఉండిపోయారు. ఆమె ఒక్కొక్కరిని చూస్తూ వచ్చి వర్తకుడి వేషంలో ఉన్న అతని రూపానికి లక్షణాలకి తన మనసు అతని మీద లగ్నం కాగా తన చేతిలోని పూలమాలిక విక్రమార్కుడి మెడలో వేసేసింది. రాజులందరూ అది అవమానంగా భావించి మనులు కొనుక్కోకుండానే వర్తకుడిని వదిలి వెళ్ళిపోయారు. తన కుమార్తె చేసిన అకార్యానికి ఏమీ తోచక శంభురాజు తత్తరపాటుతో ఉండిపోయాడు. రాజుల మధ్య కూర్చున్న అతనిని రాజుగా భావించి అతని రూప లక్షణాలకి ఆకర్షించబడి ఒక వర్తకుడిని వరించి నా తండ్రికి ఎంత తలవంపులు తెచ్చాను అని రాజకుమారి అంతఃపురంలో తన శయ్య మీద పడుకుని విలపించసాగింది. శంభురాజు మంత్రిని ఏం చెయ్యాలని అడిగాడు. అందుకతను, మీరు ప్రతిజ్ఞ చేసిన ప్రకారం అతనికిచ్చి వివాహం చేయవలసిందే. విధి ఇలా ఉండగా మనమేం చెయ్యగలం? ఆమె పూర్వజన్మ పుణ్యమింతే అని పెళ్లి చేసి పంపేయడమే కర్తవ్యం అన్నాడు. అంతలో లోకమోహిని తండ్రి వద్దకు వచ్చి, తండ్రి, ప్రమాదవశాత్తు పెద్ద పొరపాటు చేశాను. మీకు అపఖ్యాతిని తెచ్చాను. జరిగిన దానికి విచారించి ప్రయోజనం లేదు. వరించాను కనుక నేను అతని భార్యనే. అతని ముఖ లక్షణాలు చూడగా మహారాజులాగే తప్ప వర్తకుడలా అనిపించలేదు. ఏదైనా కారణంగా మారువేషంలో ఉన్న మహారాజేమో అని ఇప్పటికీ అనిపిస్తుంది. ముందుగా అతని కులగోత్ర నామాలు మొదలైనవి తెలుసుకోవాలి. ఈ రాత్రికి అతనిని సగౌరవంగా నా అంతఃపురానికి తీసుకురండి. తెరమరుగున ఉండి నేనతని వివరాలు తెలుసుకుంటాను.
అతను రాజే అయితే నన్నిచ్చి వివాహం చేద్దురు గాని, కాకపోతే అప్పుడే కర్తవ్యం ఆలోచిద్దాం అంది. రాజు అలాగే ఏర్పాటు చేయించి వర్తకుడిని రప్పించి, అయ్యా, ఎందరో గొప్ప రాజులుండగా నా కూతురు నిన్ను వరించింది. ఇక ఆమెకి భర్తవి నువ్వే కదా. ఇవాళ రాత్రి నువ్వేమో అంతఃపురానికి వెళ్ళి ఆమెతో పరిచయం కలిగించుకో. రేపు పెళ్లి ప్రయత్నాలు మొదలు పెడతాను అని చెప్పాడు. వర్తకుడి వేషంలో ఉన్న విక్రమార్కుడు స్నానపానాదులయ్యాక బేతాళుడిని తలుచుకుని తనకా రాత్రి సాయంగా ఉండి అవసరమైన సాయం చెయ్యమన్నాడు. తను అంతఃపురానికి సిద్ధం చెయ్యబడిన తల్పం మీద కూర్చున్నాడు. తెరకు అవతల రాజకుమారి, కానీ ఆమె ముఖం కనిపించటం లేదు. ఒకరు మాట్లాడతారని మరొకరు ఎదురు చూడసాగారు. అప్పుడు విక్రమార్కుడు, మా మధ్య కట్టబడిన తెర, రాత్రి చాలాసేపు అయ్యింది. మేము ఒకరినొకరం చూసుకునేందుకైనా లేకుండా మాట్లాడుకోకుండా ఎంతసేపు కూర్చోగలం? కాలం గడవటానికి నువ్వేదైనా కథ చెప్పు అన్నాడు. బేతాళుడా తెరలో ప్రవేశించి, అయ్యా, మీరు కథ చెప్పమన్నారు, కానీ ఎలా చెప్పగలను? నన్ను ముక్కలు కోసి దారాలతో కట్టి మీ మధ్య అడ్డంగా ఉండేలా బంధించి కట్టారు. అందువల్ల నాకు చాలా బాధగా ఉంది, ఏమీ చెప్పలేను అన్నాడు. తెర మాట్లాడేసరికి లోకమోహిని ఆశ్చర్యపోయింది. తెర చేతనే మాట్లాడించగల ఈ వ్యాపారి సామాన్యుడు కాదని భావించి ఇంకా ఏం వింతలు చూడవచ్చునో అని చెలిగత్తెలను పిలిచి తెరను విప్పి కింద ఉంచమంది. వాళ్ళు ఆ విధంగా చేసి తెరను తీశాక వర్తకుడు, దయామయి అయిన రాజపుత్రి, నీ బాధ తెలిసి కట్లు విప్పించింది కదా, ఇంకా ఆలస్యం చెయ్యక కథ చెప్పు అన్నాడు. ఇప్పుడు కొంచెం సులువుగానే ఉంది. మీరడిగినప్పుడు నాకు తెలిసినదేదో నేను చెప్పాలి, వినండి అని మొదలుపెట్టింది తెర.